తెలంగాణ నాకు అండి ఎందుకంటే నాకు బుక్స్ ఇంట్రడ్యూస్ చేశారు ఇంట్రడ్యూస్ చేశారు సో నాకు చిన్నప్పటి నా గైడింగ్ టీచర్ అనమాట సో నాకు మై లైఫ్ ఆయన బుక్స్ కొనిచ్చేవారు స్పోర్ట్స్ మీద ఇంకా ఇంట్రడ్యూజ్ చేసేవారు చదువుకోమని చెప్పేవారు అండ్ గీవ్ టు గైడ్ నా కెరీర్ స్టార్టింగ్ ముందు రియాక్టింగ్ కోర్స్కి వెళ్ళాలి ఎక్కడ డాన్స్ నేర్చుకోవాలి ఎక్కడ నేను కిక్ బాక్సింగ్ నేర్చుకోవాలి ఎక్కడ నేను జిమ్నాస్టిక్స్ చేయడం గైడ్ చేశారు ఇప్పటికీ ఆ బాండ్ అయితే ఎప్పటికీ అలాగే ఉంది అంటే మన ఇంట్లో మన సరే చెప్పాలంటే మన కాలేజ్ లో ఫేవరెట్ టీచర్ ఉంటుంది మనకి మనం అన్ని చెప్పుకుంటాం బాధలు మన గర్ల్ ఫ్రెండ్స్ నాకు అయితే చాలా ఓపెన్ అయిపోయింగ్